సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు దోపాజీ అనంతకృష్ణ ఆధ్వర్యంలో పదకొండు వందల మంది హాస్టల్ బాల బాలికలకు టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జిగ్గారెడ్డి మరియు జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి చేతుల మీదుగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా నిర్మలా జిగ్గారెడ్డి మాట్లాడుతూ హాస్టల్ విద్యార్థుల కోసం వాసవి మాయిల్లు సంస్థ ఉచితంగా దుప్పట్లను పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని సూచించారు వ్యవస్థాపకులు తోపాజీ అనంతకృష్ణ మాట్లాడుతూ వాసవి మాయలు చేసిన సేవలకు జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కడం తమకు ఆనందంగా ఉందని అన్నారు భవిష్యత్తులోనూ మరిన్ని సేవా కార్యక్రమాలను చేస్తామని తెలిపారు ఈ సందర్భంగా గ్రంథాలయాలకు వాసవి మాయలు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో లక్ష విలువైన పుస్తకాలు అందజేస్తామని వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజీ అనంతకృష్ణ తెలిపారు ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మాధురి బీసీ సంక్షేమ అధికారి జగదీష్ సంస్థ ప్రధాన కార్యదర్శి వల్లూరి ప్రకాష్ ఆర్య వైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు కొంపల్లి విద్యాసాగర్ వర్తక సంఘం పట్టణ అధ్యక్షుడు పాండురంగం ಕಾರ್ಯದರ್ಶಿ ಮದನ್ ಮೋಹನ್ ಯುವಜನ ಕಾಂಗ್ರೆಸ್ ರಾಷ್ಟ್ರ ಕಾರ್ಯದರ್ಶಿ ಕೋನ ಸಂತೋಷ್ ಕುಮಾರ್ ಕೌನ್ಸಿಲರ್ ನಾಗರಾಜು ಸಂತೋಷ್ ಕುಮಾರ್ ಟೂಡಬ್ಲ್ಯೂಜೆ ಜಿಲ್ಲಾ ಅಧ್ಯಕ್ಷರು ಬಂಡಾರು ಯಾದಗಿರಿ ಸುಧಾಕರ್ ಶ್ರೀಹರಿತಪಾ ಸಂಸ್ಥ ಸಭ್ಯು ವಿಧಿರ್ಧುಗಳು ಪಾಲ್ಗೊಬ್ಬರು అదేవిధంగా తర్వాత బాయ్స్ హాఫర్ ఏ సంగారెడ్డి पालित करता है संकोचना मत कीजिए यह va detectar estàs no ఇచ్చేసిన గవర్వనీలు కలెక్టర్ గారికి బ్రాంక్ కలెక్టర్ గారికి అడిషనల్ కలెక్టర్ గారికి మరియు వాసవి సంస్థకి ప్రధాన వ్యక్తి అయిన కిషన్ శెట్టి గారికి అలాగే మిగతా వర్తక సంఘాల అసోసియేషన్ మెంబర్స్కి ఇక్కడ ఇచ్చేసిన వివిధ సంస్థల పెద్దలందరికీ మరి నమస్కరిస్తూ పిల్లలను ఆశిస్తూ మనం చేయడం చాలా సంతోషం ఎందుకంటే మానవ సేవనే మాధవ సేవ ఎంత ఉన్నా మనం దాచిపెట్టుకున్నా దానికి అర్థం ఉన్నది కాబట్టి ఈరోజు వయస్సు సంఘం నుంచి ఇంత మంచి కార్యక్రమాలు తీసుకున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ మంచి కార్యక్రమం ఈ సీజన్లో హాస్టల్లో ఉంటున్న పిల్లలకి మరి దుప్పట్లు ఇవ్వడం అవసరానికి ఇచ్చేదే దానికి అర్థం ఉంటుంది అనవసరంగా మనం ఇస్తే దానికి అర్థం ఉండదు దాన్ని ఉపయోగించుకునే పరిస్థితితో ఉండదు నేను సిక్స్టీన్ ఇయర్స్ చూస్తున్న శిష్యుమందిలో కూడా పిల్లలకి ఫ్రీగా చదువు చెప్పాలి అని అంటే మరి కిషన్ చట్టు స్పందించి మేము కొంతమంది పిల్లలకు మేమే ఫీజు కట్టి మేమే పుస్తకాలు ఇచ్చి వాళ్ళకు ఎడ్యుకేషన్గా మేము తోడ్పడతామని ఆ రోజు నుంచి నేను చూస్తూ ఉన్నాయని ఈ సంస్థ ఒక దుప్పట్లే కాదు ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా ఈ సంస్థ సంగారెడ్డిలో మంచి వ్యవస్థగా ముందుకెళ్తుంది మరి ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేస్తూ కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళొక జీవ తెచ్చుకోవడం చాలా సంతోషం చేఎస్ఆర్ ఫండ్ వస్తే కూడా మరి అన్ని కష్టాల్లో ప్రజలందరూ కూడా సేవ చేయ భాగ్యం కూడా మరి ఈ సంస్థకు తగ్గుతుంది మరి అట్లాగే ఇప్పుడు చేసే పనిలో తృప్తి ఉండాలి మనస్ఫూర్తిగా చేయాలి చేసిన ఏదో ఇచ్చినాంలే ఏదో చేసినాంలే అడిగితే చేసినాం కాకుండా ఇప్పుడు మనం వీళ్ళు మనస్ఫూర్తిగా చేస్తున్నాం ఆ దేవుడు వాళ్ళందరినీ కూడా మంచి ఆర ఆర చల్లగా ఉంచాలని కోరుతూ స్వచ్ఛంద సంస్థ యొక్క దు దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన టీజీఐసి చైర్పర్సన్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారికి అడిషనల్ కలెక్టర్స్ అలానే వాసు మాయ్యులు స్వచ్ఛంద సంస్థ యజమాని శ్రీ తోపా జానకృష్ణ గారికి మీడియా మిత్రులు ఇక్కడికి విచ్చేసిన వివిధ సంస్థల యజమానులు చిన్నారులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమం నేను ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషం ఎందుకంటే ఒక స్వచ్ఛంద సంస్థ ఉండి మేము చిన్నారుళ్లకు ఉంటాము ప్రభుత్వ పాఠశాలలు మరియు వెల్ఫేర్ హాస్టల్స్లో ఎటువంటి అవసరాలున్నా కూడా మేము వారికి అండగా ఉంటామని చెప్తూ ముందుకు ఇప్పుడు చలికాలం కాబట్టి వారికి మేము దుప్పట్లు పంపిణీ చేస్తాము అని వారంతకు వారే ముందుకు రావడం మమ్మల్ని అడగడం చాలా సంతోషదాయకం అలానే వారికి దర్పన్ ఎన్జిఓ అని కూడా నీతి ఆయోగ్ నుంచి కూడా ఒక రికగ్నిషన్ రావడం కూడా మంచిది సో మీరు ఇంకా కూడా ఇటువంటి స్వచ్ఛంద సంస్థ కార్యక్రమాలు మరిన్ని కూడా చేయాలి సమాజ సేవలో మీకంటూ ఒక పేరు మార్కు తెచ్చుకోవాలని కూడా నేను స్వభావికగా కోరుతున్నాను అలానే ఈ ఉలెన్ బ్లాంకెట్ సంబంధించి ఇంకా కూడా కొన్ని కంపెనీస్ కూడా ముందుకు వచ్చాయి సిగ్నోడ్ అని విరూపాక్ష అని కూడా ఆరు వేలు కూడా వారు పంపిణీ చేయడానికి ముందుకు వస్తున్నారు సో ఇవన్నీ కూడా ఎంతో ఆనందదాయకం ఇంకా కూడా మన జిల్లాలో కంపెనీస్ ఎక్కువ కాబట్టి తప్పకుండా వారి సిఎస్ఆర్ కాంట్రిబ్యూషన్ ద్వారా ఇక్కడ సమాజ సేవలు వారందరూ కూడా పాల్గొనాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ అమ్మ చేసేది మమకారమైతే స్నేహితుడు చేసేది సహకారం అయితే తోపా చేసుకోండి మీ అందరికీ నమస్కారం మరి వాసయి మాయలు స్వచ్ఛంద సేవ సంస్థ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము సుమారు పదహారు సంవత్సరాల నుంచి క్రమశిక్షణగా పట్టుదలగా ఒక గ్రామీణ ప్రాంతంలో ఏర్పడి చిన్న సంస్థగా ఏర్పడి ఈరోజు ఎన్నో కార్యక్రమాలకు నాంది పలుకుతూ ప్రతి సంవత్సరము ఒక ఐదు ప్రతి టూ మంత్స్కి ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఒక ప్రోగ్రాం నిర్వహించుకుంటూ సంవత్సరంలో ఆరు ఏడు ప్రోగ్రాములు నిస్వార్థంగా పనిచేసుకుంటూ ఈ వాసవి మాయలు స్వచ్ఛంద సేవ సంస్థ అమ్మ ఇది కమ్యూనిటీ పరంగా మేము డబ్బులు కలెక్షన్ చేసి మేమే తీసుకొని అందరికీ పంచడం జరుగుతుంది అన్ని వర్గాల వాళ్ళకి పంపడం జరుగుతుంది ఎక్కడ ఈ డబ్బులు బయట సమాజంలో ఎవరు దగ్గర తీసుకో తీసుకోము మా గ్రూప్లో ఏదైనా కావాలని చెప్పి పెట్టిన గంట సేపటినే టూ అవర్స్నే అమౌంట్ అందజేయడం జరుగుతుంది అందరికీ అదేవిధంగా సంగారెడ్డి మున్సిపాలిటీకి వైకుంఠ రథం ఇవ్వడం జరిగింది అట్లనే చాలా కార్యక్రమాలు చేస్తాం ఈ సంవత్సరంలో నాలుగు మట్టి ఇచ్చుకుంటూ స్ట్రీట్ స్ట్రీట్లో ఉన్న పేద చిరు వ్యాపారస్తులకు ఒక నూట యాభై అంబ్రెల్స్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు మన మార్చు లో జూన్ వరకు ఒక వంద ఇరవై రోజులు రోజు ఆరు ట్రిప్పులు వాటర్ మున్సిపాలిటీకి వాటర్ ఇచ్చినాం రోజు ముప్పై వేల లీటర్ కాడికి వాటర్ జరిగింది అట్లనే లాస్ట్ నవంబర్లో సోషల్ ట్యాలెట్ ఎగ్జామ్ సైన్స్ సోషల్ ట్యాలెట్ ఎగ్జామ్ పెడతాము అందులో సుమారు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొంటారు డివో గారి ఆధ్వర్యం చేసినాం ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ప్రతి సోమవారం నాడు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్న ప్రసాదం అన్నదానం చేయడం జరుగుతుంది పేదవారికి ఇట్లా రకరకాల కార్యక్రమం చేసుకుంటూ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన తర్వాత అప్పట్లో ఆంధ్రలో తుఫాన్ బాధితులకు ఒక సుమారు రెండు అంటే సుమారు ఎనిమిది పది లక్షల రూపాయల ధాన్యం పంపించడం జరిగింది అప్పుడు రేపల్లి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అది కాకుండా కూడా సంగారెడ్డి గ్రంథాలయంలో కూడా నేను నేను రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేడు వరకు నేను గ్రంథాలయంలో నేను చైర్మన్గా చేసిన ఈ మధ్య కాలంలో రెండు సంవత్సరాల క్రితం లక్ష లక్ష రూపాయల బుక్స్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు కూడా చెప్తున్నా గ్రంథాలయాలకి ఎక్కడైనా సరే ఈ ఈ ఈ వేదికపై మీ ముందు వాగ్దానం చేస్తున్నాం ఏ లైబ్రరీకి అయినా మా సంస్థ ఒక లక్ష రూపాయల బుక్స్ ఇస్తామని చెప్పి చెప్తున్నా చాలా డిగ్రీ కాలేజ్ కానీ గ్రంథాలయం ఒక లక్ష రూపాయల బుక్స్ ఇవ్వడానికి మా సంస్థ రెడీ ఉందమ్మా అలాగే ఈ మధ్యకాలంలో చాలా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ వీల్ కూడా నారాఖేడ్ నర్సాపురంలో కూడా చేర్స్ వీల్ చాలా చాలామందికి ఇవ్వడం జరిగిందమ్మా ఇదంతా కూడా ఇదంతా కూడా మా మా ఎంబోడీ ఒక నాయకుడు అజ్ఞాత వ్యక్తిగా ఉండి నడిపించుకుంటూ మా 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 పట్టుదలకు మా శ్రమకి ఆయన సహకారం ఇస్తున్నందుకు ఆయన ఈ వేదిక ఈ వేదికపై ఆయనకు మా యొక్క హృదయపూర్వక శుభాకాంపాలు అలాగే అలాగే ఈ ఇంకొకటి విషయం తమరికి వినమించేది ఏంటంటే ఈ పదహారు సంవత్సరాలలో వాసవి మాయిల్ సత్యంద సేవ సంస్థ ఒక సంస్థ లాగానే ఉంది కానీ ఈ మధ్య కాలంలో పదిహేను రోజుల క్రితము ఎన్జిఓ సంస్థగా గుర్తింపు చేయడం నీతి ఆయోగ్ ద్వారా ఎన్జిఓ సంస్థగా గుర్తింపు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇప్పుడు మేము సిఎస్ఆర్ సిండ్స్ కూడా ఎలిజబుల్టీ అయినాం కాబట్టి దయచేసి జిల్లా యంత్రాంగం తమరు నడిపిస్తారు కాబట్టి మా అక్క కూడా నిర్మల అక్క కూడా టీజీఐఏ చైర్మన్గా తను కూడా బాధ్యత ఉన్నది కాబట్టి ఇప్పుడు మీ ఇద్దరు చేతుల మీదుగా ఆ ఎన్జిఓ దర్పణ సర్టిఫికెట్ ఇవ్వడం మా భాగ్యం అనుకుంటాం మా అదృష్టం అనుకుంటాం ఇది మరి ఈ కార్యక్రమంలో మా వైశ్ సోదర సోదరు కూడా చాలా మంది వచ్చారు ఇతరత్ర నా ఆత్మీయ బంధువులు వాసవి మాయలు సత్యద సేవ సంబంధించిన ఆత్మీయ బంధువులు డాక్టర్ మార్కండేయ గారు కానీ తమ సంఘా కానీ ముదురా సంఘాల నుంచి కానీ అలాగే ఇంకా గంగపతి సంఘం నుంచి కానీ ఇంకా చాలా సంఘాల నుంచి కూడా వచ్చారు ఎస్సీ ఎస్టి బిసి మైనారిటీ వచ్చిండ్రు ఇక్కడ వచ్చిన మా షఫీ అఫీ మోస్తాబు ఇట్లా అన్ని అన్ని వర్గాల వాళ్ళకి ఎందుకు ఎందుకీ అమ్మాయిని వాసవి అమాయలు అనే పేరు వాసవి మాయలు కానీ అందరికీ కృషి కూడా కాబట్టి అన్ని వర్గాల వాళ్ళకి ఇవ్వాలని పాటించడం అమ్మ ఈ విధంగా మేము వార్తలకు ఇవ్వాలని చెప్పి ఇట్లా ఈ విధంగా ఈ దుప్పట్లు బయట వ్యాన్లో దుప్పట్లు ఉన్నాయమ్మా ఇక్కడ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అండ్ మీ న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ And don't forget to comment. Please subscribe our channel and press bell icon.